రాష్ట్ర ప్రభుత్వం బిచ్చగత్త అవతారం ఎత్తింది దాంట్లో డౌట్ ఏ లేదు నాలుగు నెలల్లో ఇరవై కోట్ల ఇరవై వేల కోట్ల రూపాయలు అప్పు చేసింది ప్రతి నెల ఆర్బిఐ బాండ్ల అమ్మకం ద్వారా రుణాలు సమీకరిస్తే గాని పూట గడవని పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం దొరికిన కడలా అప్పులు చేయడం అడ్డగోలుగా మాట్లాడడం ఈ కాంగ్రెస్ నాయకత్వాన్ని చూస్తే మీరు సెల్ఫ్ డిస్ట్రక్షన్ మోడ్ లోనే ఉన్నారు కేవలం ఒక్క గ్యారంటీని నిలుపుకునే ప్రయత్నంలోనే ఆర్టీసీ దివాలా దే పరిస్థితిలో ఉన్నారు మిగతా ఆరు గ్యారెంటీల విషయంలో పంద్రా ఆగస్టు నాటికి మళ్ళీ రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తా అంటాడు మహానుభావుడు వరకే రెండు డెడ్ లైన్లు అయిపోయింది ఒకటేమో డిసెంబర్ తొమ్మిది సోనియామ్మ గారి జన్మదినం అప్పటికి అయిపోయింది అన్నాడు మళ్ళీ వంద రోజుల్లో వంద రోజుల్లో ఇంకా అప్పటికి డిసెంబర్ నైన్త్ నాడు ఎందుకు అమలు చేయలేదు అంటే ఇంకా వంద రోజులు ఉంది కదా అన్నాడు ఇదే మహా మహానుభావుడు డిసెంబర్ తొమ్మిది గడువు అయిపోయింది వంద రోజుల గడువు అయిపోయింది ఇప్పుడు మళ్ళీ వంద ఆగస్టు గడువు పెట్టాడు నేను ఒక్కటే ముఖ్యమంత్రి గారిని అడుగుతాను నేను శాసనసభాపక్షం భారతీయ జనతా పార్టీ చీఫ్ శాసనసభా పక్షం తరపున నేను ఒక్కటే ప్రశ్న ఒకవేళ ఆగస్టు మాటను మీరు నిలుపుకోక నిలుపుకోలేకపోతే రాజీనామాకు మీరు సిద్ధంగా ఉన్నారా అనే ఒకటే మాట దమ్ము ధైర్యం ఉంటే మీరు అన్న మాట కట్టుబడి ఉంటే మీరు నిజంగా నాయకుడి అయితే మీరు ఈ పంద్ర ఆగస్టు నాటికి సరే మూడవ డెడ్ లైన్ మేం పెట్టింది కాదు ఈ డెడ్ లైన్ మీరు మీకు మీరు పెట్టుకున్న డెడ్ లైన్ ఈ డెడ్ లైన్ మీట్ కాలేని పక్షంలో మీరు రాజీనామా చేస్తారా అనేది మీరు ఒక్కసారి ఆలోచన చేయండి